Good morning, myself Sheikh Chand Basha అండి. మరి మనం వెస్టేజ్ మార్కెటింగ్లో సిల్వర్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. తిరువూరు బైపాస్ రోడ్డు కోకిలంపాడు వెళ్ళే దారిలో ఒక రైతు ఐదు ఎకరాలండి మొత్తం మామిడి తోట. మరి పూత పిందె రావటానికి మన అగ్రి ప్రోడక్ట్స్లో మనం వాడక ముందు ఈ విధంగా ఉంది చూడండి. అసలు ఎక్కడ పూత కూడా ఏమి లేదు, న్యాచురల్గా ఉంది. మరి రైతుని మరి రాజుగా చేయటం కోసం మన అగ్రి ప్రోడక్ట్స్ ద్వారాగా మన ప్రోడక్ట్స్ ఇస్తూ మరి రైతుకు రిజల్ట్ చూపించాలి, తద్వారా మంచి దిగుబడి రావాలి. చూడండి, ఎక్కడ పూత కానీ ఏమీ లేదు. మరి మన ప్రోడక్ట్ ఇవ్వకముందు ఉన్నటువంటి ఇదండి ఇది. మన ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత ఎలా ఉందో ఏంటో ఒకసారి చూద్దాం. మన అగ్రి ప్రోడక్ట్ అనేటువంటి agri mass, agri nanotech, agri eighty two ఈ ప్రోడక్ట్స్ మనం కొట్టి ఒక పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రోజులు అయింది. చూడండి ఏ విధంగా అద్భుతంగా పూతొచ్చిందో చూడండి. చూసారా ఎలా ఉన్నారో, ఎలా ఉందో చూసారా? ప్రతి కొమ్మ కొమ్మకి కూడాను, ప్రతి ఆకుకు మధ్యలో కూడా ఎంత అద్భుతంగా పూతొచ్చింది చూడండి. ఇక్కడ కూడా చూడండి, Agri mass one litre one M L, అలాగనే agri eighty two, agri nanotech చక్కగా అద్భుతంగా ఇవ్వటం జరిగింది. బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. మరి మనం ఇరవై రోజులు పట్టుద్ది అనుకున్నాం, మరి పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే అద్భుతంగా రిజల్ట్ చూపించింది. మరి ఈ విధమైనటువంటి రిజల్ట్ ఉండి మన ప్రోడక్ట్ వాడుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వచ్చే విధంగా మనం రైతును రాజుగా చేస్తూ మరి అద్భుతమైనటువంటి దిగుబడులు ఇచ్చేటువంటి మనం వెస్టేజ్ ప్రొడక్ట్స్ అనేటువంటిది బెస్ట్గా పనిచేస్తున్న ప్రతి రైతుకు కూడా అవగాహన కలిగించడం ద్వారా మరి తక్కువ పెట్టుబడితో కూడా ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా మనం బెస్ట్ రిజల్ట్స్ చూపించగలుగుతాం. చూడండి ఎలా వచ్చిందో చూడండి, ఎక్కడా కూడా అసలు ఖాళీ లేదు. పూత చూసారు ఎలా వచ్చిందో, ఎలా వచ్చిందో కొమ్మలకి ఉన్నటువంటి ఆ నాలుగు ఆకుల మధ్యలో కూడా ఎలా పూత వచ్చిందో చూడండి. ఎంత క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుందో, మరి ఎంత గ్రోత్ ఉందో చూడండి. హెల్దీగా వచ్చింది చూడండి, ఒకసారి చూడండి.
తోట మొత్తం పూత ఎలా వచ్చిందంటే చూడండి లీడర్స్, లోపల కొమ్మలకి ఎంత బాగా వచ్చింది. ఇది తిరువూరు టౌన్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోకిలంపాడు కోకిలంపాడు గ్రామంలో ఉన్న మామిడి తోట.
చూడండి, మొక్క చిన్నగా ఉన్నా సరే ఆకుల కంటే పూత ఎక్కువ ఉన్నట్టుంది. మన ప్రొడక్ట్ వెస్టేజ్ ప్రొడక్ట్ ఎలా పనిచేసాయి అనేది మీరే గమనిస్తున్నారు. దీన్ని బట్టి మన ప్రొడక్ట్లు, మన వెస్టేజ్లో ఉన్నటువంటి ఆర్గానిక్ ప్రొడక్ట్ ఎంత బాగా పనిచేసింది, రైతుకి తక్కువ ఖర్చుతోని
చూడండి లీడర్స్,
ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా.
చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో. Agri eighty two, Agri mass, Agri nanotech. మరి one litre one gram one M L. చూడండి ఎంత బాగుందో. ప్రతి కొమ్మ కొమ్మకి, ప్రతి ఆకుల మధ్య కూడాను పూత అద్భుతంగా వచ్చింది. చూడండి లీడర్స్. ఓకే, ఎక్కువ లెంగ్త్ ఎక్కువ అయిపోద్ది మళ్ళీ.
క్లోజ్ చేసి
Thank you very much friends, thank you very much. చూడండి మరి అద్భుతమైన రిజల్ట్ కనబడింది. మరి ఈ విధంగా ప్రతి రైతును రాజును చేసే విధంగా అద్భుతమైన ప్రోడక్ట్స్ గురించి అవగాహన కల్పిస్తూ ప్రతి రైతు రైతును కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తూ మరి చక్కగా ప్రోడక్ట్ ద్వారా మంచి దిగుమతినిస్తూ మనం రైతును మనం రాజుగా తయారు చేయాలి. Thank you very much, thank you very much. Wish you well. Thank you very much.
మీరు కూడా సెల్ఫీ. Wish you well.
Wish you well.